సో తులం బంగారం లక్ష రూపాయలకు చేరుకున్న బంగారం. అవును, ఇది నిజమే. ఒక్కసారిగా ఎవరు కొనలేని పరిస్థితికి చేరుకుంది బంగారం. సో బంగారం ధరలు లక్ష రూపాయలకి అయితే చేరుకోవడం అయిపోయినట్టే. త్వరలో తులం బంగారం లక్ష, పసిడి ధరలు పై పైకి. సో మీరు చూసుకున్నట్లయితే గతంలో ఎన్నడూ లేనంతగా పసిడి ధరలు గరిష్టానికి చేరుతున్నాయి. ఫలితంగా ఉగాది దాటిన తర్వాత ఈ ధరలు అయితే మరింత పెరగబోతున్నాయి. 10 గ్రాముల ధరలు ప్రజెంట్ చూసుకున్నట్లయితే 65,000 నుంచి 75,000 అయితే 70,000 దాటేసినాయి కదా. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇవి లక్ష రూపాయలకి అయితే చేరుకోబోతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో, అటు హైదరాబాద్లో కావచ్చు, విజయవాడలో కావచ్చు, వైజాగ్లో కావచ్చు. సో వీటి ధరలు చూసుకున్నట్లయితే ప్రజెంట్ 71,000 చిల్లర అయితే ఉన్నాయి 10 గ్రాములను. సో ఇది రానున్న 2 నెలల్లో లక్ష రూపాయలకైతే చేరుకుంటుందని చెప్పేసి క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే ఇక 10 గ్రాములు బంగారం, మేలి బంగారం అనేది లక్ష రూపాయలు అయితే కాబోతుంది అనమాట. సో ఇంత భారీగా పెరగడానికి గల కారణం చూసుకుంటే సాధారణంగా బంగారం stock market లో లాభాలకు సంబంధం అయితే ఉంది. stock market లో లాభాలు గడిస్తే బంగారం ధరలు తగ్గుముఖం పడతాయి. అయితే ప్రస్తుతం stock market బంగారం ధరలు ఆల్ టైమ్ హైక్ అయితే చేరుకున్నాయి. బంగారం ధరలు కేవలం భారత్లోనే కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా పెరుగుతూ ఉన్నాయి. యూఎస్లో బంగారం ధరలు సో బాగా పెరగడం అయితే జరిగిందనమాట. 2020లో చివరి కనిష్ట స్థాయికి బంగారం ధర అయితే 38% పెరిగింది. దేశీయంగా ఆర్థిక సంవత్సరం ప్రారంభంతో దేశంలో పలు నగరాల్లో కూడా బంగారం ధరలు అయితే పెరిగినాయి అనమాట. ఇక సెంట్రల్ బ్యాంక్ కొనుగోలు, డాలర్ ఇండెక్స్ పతనం, చైనాలో డిమాండ్, యుఎస్ వడ్డీ రేట్ల తగ్గుదల అంచనాలతో అనేక కారణాలుగా పసిడి ధరలు అయితే పెరుగుతూ ఉన్నాయి. రానున్న రోజుల్లో తులం బంగారం లక్షకైతే చేరుతుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేటు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.